రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ అవుతారు అని మొదట్లో అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కానీ ఇప్పుడే ఆయన కింగ్ మేకర్ అయిపోయారు. మూడు పార్టీలను కలపడంలో కానీ, రేపొద్దున్న సీట్లు లేదంటే సీట్ల పంపకాల విషయంలో, నియోజకవర్గాల ఎంపిక విషయంలో ఇంకా బీజేపీ జనసేన మధ్య అది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఈయనే కింగ్ మేకర్ అవుతారు. ఇదే నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, మోడీ అలయన్స్ లేదంటే ఎన్డీఏ రెండు వేల నలభై ఏడు టార్గెట్ పెట్టుకుందంట, కొత్తగా ఒక లెక్క తీసుకొచ్చారు బయటికి, ఇది స్వయంగా మోడీయే చెప్పారు అంటూ. ఎంపీ స్థానానికి సంబంధించి అమిత్ షా మోడీ ఇద్దరూ కనుక తప్పదు అని అనుకుంటే వాళ్ళు గనక పిలిస్తే ఆయన పార్లమెంటు స్థానానికి వెళ్తాను అని చెప్పడం ఏంటి? దీని వెనక ఆయన వ్యూహం ఏంటి, ఆయన లెక్క ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, టార్గెట్ ఎవరైనా రెండు వేల ఇరవై తొమ్మిది అనుకుంటాం మనం, అంటే మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం, సెకండ్ ప్లేస్కి ఆలోచిస్తుందేమో బీజేపీ ఆంధ్రప్రదేశ్లోనే. ఈయన ఏకంగా రెండు వేల నలభై ఏడు అన్నారు, మోడీ నన్ను మాట్లాడారు, పిలిచి చెప్పారు అనేది. ఏంటి నలభై ఏడు కాన్సెప్ట్ కొత్తగా?
ఆయన అర్థం చేసుకోవడంలో పొరపాటేమో, బీకామ్లో ఫిజిక్స్ లాంటిది.
అంతేనా?
ఎందుకంటే రెండు వేల నలభై ఏడు అనేది నరేంద్ర మోడీ దేశ అభివృద్ధికి సంబంధించి విజన్ ఆయన చెప్పింది. దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలలో తెస్తున్న మార్పుల ద్వారా, మొన్న ఇక్కడే మాట్లాడారు కదా, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి దేశం వరల్డ్ నెంబర్ వన్ కావాలి.
అవును.
ఇప్పుడు మనం ఐదో స్థానంలో ఉన్నాం. ఇదివరకు కాంగ్రెస్ టైంలో పన్నెండో స్థానంలో ఉండేవాళ్ళం కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు.
అవును అవును అవును.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పదకొండో స్థానానికి వచ్చాం ఆర్థిక వ్యవస్థ రీత్యా. ఇప్పుడు ఐదో స్థానానికి వచ్చాం. దాన్ని ఈ ట్రిప్ గెలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మూడవ స్థానానికి తీసుకెళ్తాం అని చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఒకటో స్థానానికి రావాలి. అందుకోసం సెమీ కండక్టర్ చిప్స్ని అలౌ చేయటము, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇవన్నీ కూడా ఈవెన్ టెస్లా లాంటి ఇండియాలోకి అలౌ చేయటం, ఇట్లాగా ఓవరాల్గా విదేశీ సంస్థలకు విపరీతమైనటువంటి ఎంట్రన్స్ ఇవ్వటం, పవర్ సెక్టార్లో విపరీతమైన సంస్కరణలు, తద్వారా సోలారు, విండ్ పవర్ ఇట్లాంటి తీసుకురావడం, ఓవరాల్గా ఈ దేశంలో అతిపెద్దదైనటువంటి ఖర్చు ఆయిల్.
అవును అవును.
ఈ ఆయిల్ ఖర్చును తగ్గించుకుంటే ఈ డబ్బులు బోల్డ్ అంత మిగులుతుంది జనానికి. ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపుకి పోతే కనుక పొల్యూషన్ ఫ్రీ అవుతుంది.
అవును. అవును.
అలాగే మౌలిక సదుపాయాలు విపరీతంగా పెంచడం, విపరీతంగా రోడ్లు వేస్తున్నారు కదా, ఇంకా విపరీతంగా పెంచేసేసి విదేశాల్లో ఎట్లాంటి రోడ్లు అయితే ఉన్నాయో ఆ స్థాయి రోడ్లు ఇప్పటికే బిగిన్ చేశారు కదా, అట్లాంటి రోడ్లు, అదే కదా ఇన్ఫ్రాస్ట్రక్చరే కదా ఒక దేశానికి ముఖ్యం, అట్లాంటివి చేసుకొచ్చేస్తే తద్వారా విదేశీ పెట్టుబడిదారులకి ఈజీ యాక్సెస్.
అంతే. అవును అవును అవును.
దానికి అనుగుణంగా ఈ దేశపు చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు ఇప్పటికే, లేబర్ యాక్ట్లో కానీ ఇట్లాంటి మరికొన్ని మార్పులు తీసుకొచ్చి, ఇప్పుడు అమెరికాలో ఒకడికి ఒక కంపెనీ వంద మందితో ఉద్యోగం చేస్తూ చేయించుకుంటుందంటే ఒక పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది నెలకు అనుకుంటే, ఇండియాలో కోటి రూపాయలకి అది పని అయిపోతుంది.
అవును. అవును.
అప్పుడు అమెరికా వాడు ఇక్కడికి వచ్చేయాలి అంటే వాడు ఎందుకు రావట్లేదు? ఇక్కడ పొల్యూషన్ అనినో, ఇక్కడ మౌలిక వసతులు లేవని.
హ్మ్. అవును.
ఇక్కడ మౌలిక వసతులు వచ్చేస్తే ఆటోమేటిక్గా వాడు అక్కడ ఎందుకు తొమ్మిది కోట్లు తగలబెట్టుకుంటాడు, ఇక్కడికి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా విదేశాలని ఆకర్షించడానికి ప్రణాళికలు ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ ముందున్నటువంటి ఒక పెద్ద విజన్.
హ్మ్. విజన్. అవును.
అందుకోసం ఆయన చెప్పినటువంటిది రెండు వేల నలభై ఏడు విజన్ తప్పించి రెండు వేల నలభై ఏడు దాకా తెలుగుదేశం బీజేపీ ఎన్డీఏ కలిసి ఉందాము, అప్పుడు మనం చూసుకుందాంలే అని కాదు.
హ్మ్. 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 ఒకసారి పవన్ కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడిందో ఒకసారి క్లారిటీ ఇద్దాం.
ప్రధానమంత్రి గారు అడుగుతుంది కూడా, నేను మొన్న మాట్లాడుతూ ఉంటే ఆయన సభలో కూడా చెప్పారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి నేను ఆలోచించట్లేదు, రెండు వేల ఇరవై ఏడు గురించి నేను ఆలోచి రెండు వేల నలభై ఏడు గురించి ఆలోచిస్తున్నాను. ఇంకో తరం కోసం ఆలోచిస్తున్నారు. ఆ తరం కోసం ఇప్పుడు ఈ రోజున పుట్టబోయిన పుట్టిన బిడ్డలు, ఐదేళ్ల వయసున్న బిడ్డలు, పుట్టబోయే బిడ్డలు, వాళ్ళ పాతికేళ్ళు వచ్చేటప్పటికి దేశం సంసిద్ధంగా ఉండాలి, ఉద్యోగాలు రెడీగా ఉండాలి, చదువులకి స్కూళ్ళు రెడీగా ఉండాలి, అసలు వాతావరణం బాగుండాలి, కలుషితం లేని వాతావరణం ఉండాలి. మోదీ గారు ఇలా ఆలోచిస్తున్నారు. ఆయన ఆలోచనకి ధీటుగా మన వంతు మనం కృషి చేసేలాగా యువ నాయకత్వం చాలా అవసరం. ఒక ఎంపీగా భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తాను, ఒకవేళ మోదీ గారు అడిగితే, అమిత్ షా గారు అడిగితే, నేను ఎంపీకి వెళ్ళాలంటే మా ఉదయం అడిగి స్వాప్ చేసుకుంటాను.
అది ఓకే. ఇది లాస్ట్ పాయింట్ కూడా కీలకమే. మోదీ గారు అడిగిన అంశం దానికన్నా ముందు ఆయన చెప్పింది రెండు వేల ఇరవై తొమ్మిది గురించి ఆలోచించట్లేదు మోడీ, ఇరవై నలభై ఏడు అంటే చాలా వ్యూహం, అంటే దాదాపు పాతికేళ్ళ దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఏళ్ళు పైన అనుకుంటా. అంటే దీనికి అలా అర్థమైందేమో మేబీ, మిగిలిందంతా మీరు అన్నట్టే కరెక్ట్గానే చెప్పారు.
లేదా ఆయన చెప్పింది కూడా అదే.
అదే అదే అది చెప్పారు.
అయితే పాయింట్ ఏంటంటే అక్కడ అసలైనటువంటి అంశం కూడా ఇప్పుడు ఆయన చెప్పింది కరెక్ట్ మోడీ గారు, ఈయన ఆలోచించే దాంట్లో ఒక లోపం ఉంది.
టార్గెట్ ఏంటని. అవును అవును
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన జయప్రకాష్ నారాయణ గారు ఏదో మాట్లాడారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక మంచి నగరం కావాలని.
అవును అవును అవును
అమరావతి మంచి నగరం అంటాడు ఆయన.
అది
అక్కడే విజన్ లోపం. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ పక్కన హైటెక్ సిటీ వచ్చాక డెవలప్ అయింది, కానీ అనకాపల్లి పక్కన రాలేదే హైటెక్ సిటీ, లేదా వరంగల్లో రాలేదే, మహబూబ్ నగర్లో రాలేదే, ఆదిలాబాద్ రాలేదే.
అవును అవును.
మరి అమరావతిలో ఎట్లా కొత్త నగరం సృష్టి అవుతుంది?
ఒక డెవలప్డ్ సిటీ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఎక్కడైనా సరే బాంబే చుట్టూ బాంబే డెవలప్ అయింది, చెన్నై టు చుట్టూ డెవలప్ అయింది, లేకపోతే బెంగళూరు చుట్టూ డెవలప్ అయింది, హైదరాబాద్ చుట్టూ డెవలప్ అయింది.
అవును అవును అవును
కానీ లేకపోతే ఎక్కడో కోయంబత్తూరు పక్కన డెవలప్మెంట్, అక్కడ కూడా చిన్న ఇండస్ట్రీస్ పెడతారు, ఇక్కడ కూడా మనకున్నట్టు ఇన్స్టిట్యూట్స్.
అవును అవును
అది కాదు కదా, ఒక విజన్ అనేటువంటిది క్యాపిటల్ బేస్డ్ ఎకానమీ మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఉంది. ఆ capital based economy Amaravati capital అన్నంతసేపు అది వర్కౌట్ కాదు కదా ప్రాక్టికల్గా మాట్లాడితే. ఇది అనగానే పడేడ్చే వాళ్ళు ఏడుస్తుంటారు, అది పక్కన పెడదాం.
అవును.
అక్కడ ఆయన విజన్ ఎట్లా లోపం ఉందో ఈయన ఆలోచనలో లోపం కూడా అదే ఉంది. ఎస్, ఆయన అన్నది నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడుకి అద్భుతమైన భవిష్యత్తు కావాలి. దానికి ఏం మార్పు ప్రధానమైంది ఈయనే చెప్పారు కదా, ఎడ్యుకేషన్ సిస్టంలో చేంజెస్ రావాలి.
అవును.
మరి చంద్రబాబు నాయుడు ఎందుకని ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక్కటంటే ఒక్క చేంజ్ తేలేదు?
Chandrababu Naidu vision complete Modi vision విరుద్ధమైనది.
ఎస్, అవును.
మోడీ విజన్ అన్నటువంటిది బలిసినోడి విజన్ కాదు ఆయన. ఇక్కడున్న ప్రతి ఒక్కడు ఆ స్థాయికి ఎదగాల. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కార్పొరేట్ కంపెనీకి పోవాలంటే ఇంగ్లీష్ రావాలి, బాగా ఫ్లూయెన్సీ ఉండాలి అక్కడ. అలాంటి సిచ్యుయేషన్ అన్నటువంటి చాలా ముఖ్యం. ఇప్పుడు మనం ప్రింట్ మీడియాలో పనిచేసిన రోజుల్లో తెలుగు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఇట్లాంటివి అవసరంలా, అది సబెట్టలు చూసుకుంటారు. నేను ఎప్పుడు సిటీ కేబుల్లో పనిచేసే రోజుల్లో హిందీ ఇంగ్లీష్ వార్తలు జీటీవీను స్టార్ టీవీవి రికార్డ్ చేసుకుని అది ట్రాన్స్లేషన్ రాసుకునేవాళ్ళం. జీటీవీది మాకు సిస్టర్ కన్సర్న్ కాబట్టి దాన్ని ట్రాన్స్లేషన్ రాసుకుని చెయ్యాలి. అప్పుడు నేను ఎడిటింగ్ కమ్ రిపోర్టింగ్ చేశాను కాబట్టి దాంట్లో నేను నోట్ చేసుకుంటూ అలవాటు చేసుకున్న కొంత అవగాహన చేసుకున్నా హిందీది ఇంగ్లీష్ది. అట్లాగని నాకేం ఫ్లూయెన్సీ ఉండదు దాంట్లో, నేను ఒప్పుకుంటా దాన్ని. నా తర్వాత పిల్లలు నా పిల్లలకైతే అది రావాలని నేను కోరుకున్నాను కదా. అది నా పిల్లల స్థాయి ఏంటి, నేను ఖర్చు పెట్టగలిగిన స్థాయి, ఆ కార్పొరేట్ ఎడ్యుకేషన్ నేను ఎఫర్ట్ చేయలేకపోయాను కదా. ఇవాళ రోజున కార్పొరేట్ ఎడ్యుకేషన్ అన్నటువంటి దాన్ని చంద్రబాబు గారి విజన్కి ఇప్పుడు jagan విజన్కి అక్కడ తేడా ఏంటంటే మోడీ విజన్ బేసిస్ మీద చూసుకుంటే చంద్రబాబు గారి టైంలో ఈ విద్య అందింది ఎవరికి? చైతన్య నారాయణలో ఎఫర్ట్ చేయగలిగిన వాడికి అందింది.
అంతే, అవును.
కెనడీలు, రత్నములు, విజ్ఞానులు ఇవన్నీ ఏంటి ఫ్రీగా ఎవరికన్నా చెప్తారా?
లేదు.
బాగా చదువు అద్భుతంగా ఉండి గ్యారంటీ దీంట్లో వస్తారు టాప్ ర్యాంక్స్లో అనుకున్న పేదవాడు ఎవడైనా ఉంటే కూడా వాళ్ళకి ఫీజు ఎగ్జామ్షన్ కాదు, ఫీజులో రాయితీ తప్పించి ఫ్రీగా ఏం చెప్పాల ఎక్కడ కూడా. అది కూడా గవర్నమెంట్ టీచర్లు వీళ్ళకి సిఫార్సు చేస్తే తీసుకోవడం. కాబట్టి ఆ కార్పొరేట్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ ఎడ్యుకేషన్ తెచ్చింది చంద్రబాబు. దాన్ని స్కూళ్ళ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు ఆయన ఏనాడు కూడా, ఇంక్లూడింగ్ ఇంగ్లీష్ మీడియం. అప్పుడు నారాయణ ఏదో చేస్తానన్నారు కార్పొరేషన్ స్కూల్స్ల వరకు, మున్సిపాలిటీ స్కూల్స్ వరకు. ఈలోపు సాక్షి వాళ్ళు నెగిటివ్ రాశారని ఆపేశాడు. బట్ అదే ఈనాడు జ్యోతి వీళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం మీద ఇప్పుడు అడ్డకోలుగా వార్తలు రాసినా కూడా jagan అయితే కొనసాగిస్తున్నాడు కదా. ఇప్పుడు ఐబీ లేకపోతే కనుక సిబిఎస్సి ఈ ఇతర సిలబస్లు నేషనల్ సిలబస్ని ఎవరు తీసుకొచ్చారు?
అవును.
జగన్మోహన్ రెడ్డి కదా. అంటే డబ్బున్నటువంటి వాడు మాత్రమే ఆ స్థాయికి వెళ్ళే విజన్ని చంద్రబాబు నాయుడు తీసుకొస్తే ప్రైవేట్ ఎడ్యుకేషన్ని, ఈవెన్ హాస్పిటల్స్, మెడికల్, ఇదివరకు మనం చిన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్సే, లేకపోతే ఏరియాలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఫ్యామిలీ డాక్టర్ వెర్షన్ ఉండేది, డబ్బులు ఉంటాయి. అలాంటి స్థితి నుంచి కార్పొరేట్ హాస్పిటల్స్ ఎవరు తీసుకొచ్చారు? చంద్రబాబు నాయుడు. ఇది ఎవరికి మాత్రం సాధ్యమవుతుంది కార్పొరేట్ ఎడ్యుకేషన్, కార్పొరేట్ మెడికల్ అన్నటువంటిది? ఇది కేవలం ధనవంతుడికి లేదా మనం ఆస్తులను అమ్ముకునైనా సరే ఎఫర్ట్ చేయగలిగిన వాడికి మాత్రమే సాధ్యమవుతుంది, అంతే కదా. అదే ఇతను వచ్చేటప్పటికి దాన్ని దారికి తెచ్చి, అంటే ఆ వ్యవస్థని పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చింది ఎవరు?
రాజశేఖర రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ.
అవును.
అదే లేకపోతే ఒక పేదోడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేది అసాధ్యం కదా.
అవును.
ఒక ఇవాళ బెంగళూరులో ఇట్లా చేస్తున్నటువంటి వాళ్ళలో రాజశేఖర రెడ్డి ఇప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఆ టైంలో రెండు వేల నాలుగు తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి పేదవాళ్ళలో ప్రతి ఒక్కడు ఫీజు రియంబర్స్మెంట్ మీద వెళ్ళినోడేగా.
అవును. ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఇంజనీర్లు ఎక్కువైపోయారు బాగా, ఉద్యోగాలు లేక.
అది ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా.
అవును, ఎక్కువైపోయారు బాగా.
కానీ అసలంటూ అవకాశాలు వచ్చినప్పుడే కదా.
వచ్చినాయి అది.
అంతకుముందు కేవలం డబ్బు డబ్బున్నోళ్ళ కుటుంబాలలో వాళ్ళు మాత్రమే డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ.
అవును అవును.
అట్లాంటిది డబ్బున్నటువంటి వాళ్ళు కాదు, పేదవాళ్ళకి కూడా అది అన్నటువంటి ఒక విజన్ని ఆ రోజు రోసయ్య నాకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనతో బాగా రిపోర్టింగ్ చేశాను కాబట్టి ఆయన నాకు ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో కూడా చెప్పుకొచ్చారు.
అవునవును.
రో నేను చెప్పేవాడిని, ఆయనేమో బోళా మనిషి, అనౌన్స్ చేసేస్తాడు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఏందది, ఎన్ని కాలేజీలకి ఎన్ని వేల మందికి ఎన్ని లక్షల మందికి ఫీజు కట్టాలంటే చెయ్యాలన్న అన్నాడు.
అవును. అంతే.
నేను నా సావు తెచ్చి మొత్తం తేవాల్సి వచ్చింది. అదే ఒక సమస్య అనుకుంటే ఈలోపు మెడికల్ అని పెట్టుకొచ్చేసాడు. ప్రతి హాస్పిటల్కి ప్రతి హాస్పిటల్లో ఫీజులు కట్టాలంటే అసలు గవర్నమెంట్కి ఎట్లా సాధ్యం అవుద్దంటే చెయ్యాలన్న అన్నాడు, చేశాము అని చెప్పి. మరి ఇవాళ అయ్యే కంటిన్యూ అవుతూ ఉండబట్టి పేదవాడు బతుకుతున్నాడు. లేకపోతే ఇదివరకటి రోజుల్లో ఎక్కడండి. ఇప్పుడు నాకు సెవెంత్ క్లాస్ అప్పుడు సైకిల్ మీద నుంచి కింద పడి చెయ్యి ఇరిగింది. టెన్త్ క్లాస్ అప్పుడు ఇరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అంటే మా నాన్న మూడు మూడు సంవత్సరాలు ఆ డబ్బులు బకాయి కట్టాల్సి వచ్చింది. ఎంత ఆ రోజుల్లో పదిహేను వందలు రెండు వేల రూపాయలు, నెలకి యాభై రూపాయలు చొప్పున జీతంలో కోత, మూడేళ్లు కట్టాల్సి వచ్చింది.
అదే. అదే.
ఇవాళ ఈ హాస్పిటళ్ళు ఈ సిస్టమ్ వల్ల, ఆరోగ్యశ్రీ వల్ల డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు కదా. ఈ అలాగే ఈ కొత్త అప్డేటెడ్ సిస్టమ్ అన్నట్టు jagan తీసుకొచ్చాడు కదా, అది చంద్రబాబు నాయుడు చేత చేయించగలుగుతారా ఈయన?
అదే కదా.
అంటే ఆల్రెడీ ఉన్న ముద్ద కాదు, చంద్రబాబు వస్తే అద్భుతం అని నమ్ముతున్నారు కదా, అది ఆయన నమ్మకం ఏంటన్నటువంటిది ఇప్పుడు ఏమన్నా బాబుతో కూడా ఇది కంటిన్యూ చేపిస్తారేమో తెలియదు.
కానీ ఒకటి ఈ ఈ కూటమిలో మీరన్నట్టు పార్టీల భిన్న కోణాల్లో ఉన్నాయి, భిన్న ధృవాలుగా ఉన్నారు విజన్లు. మోడీ గారి విజన్ని ఎవరు ఫా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు, ఆయన చేస్తున్నారంటే ఆయన ఈ కూటమిలో లేరు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అటువంటప్పుడు ఆయన ఆలోచనలకు అనుగుణంగా అంతకు మించి ధీటుగా మనం పనిచేయాలి, మనం చేసుకుంటూ ముందుకు వెళ్తాం, ఎన్డీఏ అలయన్స్ గెలిపిస్తాం అనే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూటమిలో ఉండగా ఎలా సక్సెస్ అవుద్ది?
అంటే ఇప్పుడు ఆయన ఎట్లుందంటే బాబు గారు వచ్చేస్తే రాష్ట్రం బాగుపడిపోతుంది, jagan ఉంటే అంతే అంతే కదా.
అంటే బాబు గారిని ఈయన మార్చేస్తారా? బాబు గారు ఏమైనా మారిపోతారా?
అంటే బాబు గారు ఆల్రెడీ అద్భుతమైన శక్తివంతుడు, జనం అర్థం చేసుకోవడంలో పొరపాటు పడ్డారు. గతంలో నేను తిట్టడం వల్ల బాబు గారిని ఓడగొట్టారు, అంతే తప్పించి లేకపోతే ఆయన చాలా శక్తివంతుడు అని ఆయన నమ్ముతున్నారు. ఇప్పుడు నేను పొగుడుతున్నాను కాబట్టి బాబు గారిని గెలిపిస్తారన్నట్టు ఆయన నమ్ముతున్నటువంటి పాయింట్.
ఆయనలో ఉన్న శక్తి నేను కూడా గ్రహించాను కాబట్టి jagan అనేటువంటి వ్యక్తితో పోల్చుకుంటే చంద్రబాబు బెటర్ అని ఆయన నమ్ముతున్నారు. బాబు వచ్చేస్తే రాష్ట్రం స్వర్ణయుగం అని పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నారు, అదే చెప్తున్నారు అక్కడ ఒక రకంగా.
ఈయన ఎంపీ స్థానానికి సంబంధించి ఆయన క్లియర్గా మాట్లాడింది, మోడీ కానీ అమిత్ షా కానీ పిలిస్తే నేను వెళ్తాను అనేది. అంటే ఆల్రెడీ ప్రపోజల్ ఉందా, లేదంటే ఇప్పుడు ఈయన దగ్గర నుంచి అన్న ప్రపోజల్ వెళ్తుందా?
అంటే ఆయన చిన్న లాజికల్, ఆయన వ్యూహంలో అదొక పార్ట్ అండి. ఏంటంటే పదే పదే నాకు కేంద్రం సపోర్ట్ ఉందని బయట వాళ్ళకి చెప్పడం కాదు, తెలుగుదేశానికి చెప్పడం.
అది ఎంపీ స్థానం గురించి ఎందుకు?
తెలుగుదేశం పార్టీకి వాస్తవంగా బీజేపీతో చాలా గ్యాప్ ఉంది. వాళ్ళు అవసరమైన టైంలో మాత్రమే మొన్న సరే ఒకసారి బాబుని రమ్మనండి అని చెప్పారు. అది కూడా నాకున్న సమాచారం మేరకు బీజేపీలో ఉన్నటువంటి తెలుగు నేతలు అమిత్ షా గారి దగ్గర ఉన్నటువంటి ఒక ఇద్దరు కీలకమైన సిబ్బందికి, అట్లాగే డైరెక్ట్గా నడ్డాకి, ఆయన చాలా ఆవురు ఆవురు అంటున్నాడు, మనం ఊ అంటే కనుక కావాలంటే పది పదిహేను పార్లమెంట్ ఇచ్చేమని ఇచ్చేస్తాడు, ఒక్కసారి షా గారు ఎదురుగుండా కూర్చోబెడితే పని అయిపోద్ది, పాతిక ఎమ్మెల్యే పదిహేను ఎంపీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పడం వల్ల ఆయన వెళ్ళి నడ్డా, మరి ఆయన అధ్యక్షుడిగా ఆయన సాధించింది ఏదో చూపించాలి కదా, ఆయన వెళ్ళి షాతో చెప్తే అయితే సరే రమ్మనండి అన్నారు. అలాంటి గేమ్ ప్లే చేయించడంలో చంద్రబాబు సిద్ధహస్తుడు. అక్కడ ప్లే చేయించుకున్నా చంద్రబాబుని పిలిచారు కానీ వాళ్ళు ఏమన్నా పవన్ని పిలిచారా? Number one. కానీ అక్కడ తన అప్పటిదాకా నాకు కేంద్రంలో పలుకుబడి ఉంది, మోడీ అమిత్ షా బాగా చూసుకుంటారు అని చెప్పినటువంటి కాన్సెప్ట్ ఏమైపోయింది? మీరు ఒక చిన్న బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేస్తే రెండు వేల పద్నాలుగులో మోడీ వచ్చినప్పుడు చంద్రబాబుతో ఎలాంటి ఆప్యాయత ప్రదర్శించారు, పవన్ కళ్యాణ్తో ఎట్లాంటి ఆప్యాయత ప్రదర్శించారు అప్పుడు వీడియోలు చూడండి. నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాంటి ఆప్యాయత ప్రదర్శించారో ఒకసారి చెక్ చేయండి. ఇది ఒక ప్రొఫెషనల్ మీటింగ్ లాగా ఉంది.
మొన్న సింగిల్ గా కలిసినప్పుడు మోడీ పవన్ కలిశారు కదా, విజువల్స్ లేవు అంటే అంతసేపు సింగిల్ గా నలభై నిమిషాలు
అప్పుడు కూడా అప్పుడు ఎవరికి విజువల్స్ లేదు కదా, ఏం జరిగిందో నేను అప్పుడే చెప్పాను. ఏంటని బేసిక్ గా నేను అంటోంది, ఇక్కడ కళ్ళెదురుగుండా విజువలైజ్డ్ చూస్తే ఆ రోజున ఆప్యాయత కనిపించింది, మన వాళ్ళు అన్నట్టు. ఇప్పుడు పొత్తు, ఫ్రెండ్స్.
అంతే,
అంటే ఒకసారి కాపురం విడిపోయాక మళ్ళీ కలుసుకున్నాక అంతకు ముందుటే ఆప్యాయత రాదు. ప్రస్తుతం అదేది కోర్టు సాధారణంగా విడాకులకు అప్లై చేసుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు జ్యుడిషియల్ సపరేషన్ అని ఉంటుంది, మీ ఇద్దరు విడివిడిగా ఉండండి అని. ఆ తర్వాత విడాకులు ఇచ్చే ముందు జడ్జి గారు కొంచెం మంచి జడ్జి గారు అయితే ఒక ఆరు నెలలు కాపురం చేయండి అమ్మా మీ ఇద్దరు కలిసి, ఆ తర్వాత చూద్దాం అంటారు. అప్పుడు ఇద్దరు ఒకే ఇంట్లో కాపురం చేయాలి. ఆ కాపురం చేసేటప్పుడు ఎట్లాంటి బిహేవియర్ ఉంటుందో, అదే బిహేవియర్ నిన్న కనబడింది అంతే.
అంటే మహారాష్ట్రలో శివసేనతోనూ పొత్తు పెట్టుకున్న ముందు ఇక్కడ కూడా పొత్తు పెట్టుకున్నా దానికి దీనికి పెద్ద తేడా ఏముంది?
వాళ్ళది అంతే కదా, అంతే కదా. ఉద్ధవ్ థాకరేది ఎట్లుంది అంతే.
అదే కదా. కానీ జన సైనికుల్ని ప్రిపేర్ చేస్తున్నారా పవన్ కళ్యాణ్, లేదంటే బీజేపీకి ఏమైనా ట్రాప్ వేస్తున్నారా? పదే పదే ఎంపీ స్థానం వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పడం.
అక్కడ చంద్రబాబుకి ఆయన ఒక ఇది చెప్తున్నారు, ఏ నాకుంది పలుకుబడి, నిన్ను ఊరికినే పిలిచారని నేను చెప్తేనే నిన్ను పిలిచారు, నేను చెప్తేనే నిన్ను పిలిచారు అంటే మొన్న ఏమైపోయిందంటే మొన్నటిదాకా నేను కలుపుతాను కలుపుతానంటే ఈయన పిలవాలి వాళ్ళు అసలు.
అది అవును, కానీ నేనే కలిపానని చెప్పారు ఫైనల్.
ఈయన పిలవలేదు కదా, మనకి కళ్ళెదురుకుండా కనబడదు.
అవును.
ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఈయన అమిత్ షాతో మాట్లాడుతూ ఉండుంటే ఫోన్లో నేను ఇవాళ అమిత్ షాతో మాట్లాడాను, ఇప్పుడే నరేంద్ర మోడీతో మాట్లాడాను, ఇప్పుడే నడ్డాతో మాట్లాడానని రోజు ట్వీట్ అయినా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు కదా.
అదే.
ఒక్కరోజన్నా జరిగిందా?
లేదు.
లేదు కదా. మరి డైరెక్ట్గా చంద్రబాబుని పిలిచారు, అప్పుడు కూడా ఈయన పిలవాల. ఇప్పుడు చిరాగ్ పాస్వాన్ బీహార్ది చూస్తే చిరా నితీష్ కుమార్ని పిలిచే ముందు చిరాగ్ పాస్వాన్ని పిలిచి మాట్లాడారు, ఎన్డీఏలో భాగస్వామి.
అవును. అవును.
మాట్లాడాక అప్పుడు నితీష్ కుమార్ని ఓకే చెప్పారు. ఈయనతో మాట్లాడి టీడీపీని ఏమైనా పిలిచారా? ఇంకొక పదం మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి. భారతీయ జనతా పార్టీ అదే ఎన్డీఏ కూటమిలోకి జనసేన తెలుగుదేశాన్ని ఆహ్వానిస్తున్నాం
అవును, అంతే.
అంటే జనసేన ఎన్డీఏలో ఉన్నట్టా లేనట్టా? అంతకుముందు పిలిచారు మీటింగ్కి, అప్పుడుంది. కానీ ఎప్పుడైతే తెలుగుదేశంతో పొత్తులోకి వెళ్ళిందో లేదు, మళ్ళీ ఆహ్వానించినట్టు.
ఈ విషయం రాధాకృష్ణ గారు చెప్పలేదేమో పాపం ముందు, అందుకే ఆయన టీడీపీ కూటమని రాశారు.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి కొత్త భాష చెప్పారా, రెండు వేల నలభై ఏడు ఎన్నికలే టార్గెట్ మోడీకి లేదంటే ఎన్డీఏ అలయన్స్కి అనేది ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారికి ఎలా అర్థమైంది, ప్రజలే డిసైడ్ చేసుకుంటే బెటర్.